Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గత వైసిపి ప్రభుత్వ విధ్వంసం నుండి ప్రజా రాజధాని అమరావతిని కాపాడుకునేందుకు చేపట్టిన ఉద్యమాల సందర్భంగా నమోదు చేసిన అక్రమ కేసు విచారణ నిమిత్తం ఈరోజు విజయవాడలోని కోర్టుకు పార్టీ నేతలతో కలిసి మాజీ మంత్రి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు గారు హాజరవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇరవై ఒకటి తొమ్మిది ఇరవై ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు వ్యవస్థాపక అధ్యక్షుడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ చాలా ఉన్నతమైన ఆశయాలతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మెడికల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మహానుభావుడు ఎన్టీ రామారావు గారి పేరుని పెట్టడం జరిగింది. ఆ యూనివర్సిటీ పేరుని ఎన్టీ రామారావు గారి పేరుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ఆ పేరు తీసేయడంతో ఆనాడు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అప్పటికప్పుడు గొల్లపూడి మరి ఇది దుర్మార్గం, అమానుషం అని మేమందరం కూడా తెలియజేయటం జరిగింది. అన్యాయంగా, అక్రమంగా ఆ మాట చెప్పినందుకు మా మీద కేసు బుక్ చేసి ఐదు వందల తొంభై రెండు బారు ఇరవై ఇరవై రెండు భవానీపురం పోలీస్ స్టేషన్లో అన్యాయంగా ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రంగినేని నరేంద్ర, అట్లాగే గూడపాటి పద్మశేఖర్ గారు, అట్లాగే గిరిజాల సాంబశివరావు చిన్ని మూలపాడు, కారుమంచి దుర్గారావు, అట్లాగే ఇంకొల్లు భాగ్యరాజు, వీళ్ళందరూ కూడా ఇరవై ఇరవై రెండు నుంచి ప్రతి వాయిదాకి విజయవాడ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. గత నాలుగు వాయిదాలు కూడా చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు కూడా మరి ఈ కార్యక్రమం వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకుని రావడం జరిగింది. మీద ఈరోజు కూడా ఎట్టి పరిస్థితుల్లో అందరూ హాజరవ్వాలని కోర్టు ఉత్తర్వులు ఉండటం వల్ల తప్పకుండా అందరూ కూడా హాజరయ్యి ఇది అన్యాయంగా అక్రమంగా కేసు బనాయించారని చెప్పి తెలియజేయడం జరిగింది. తప్పకుండా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. కావచ్చు, నాయకులు కావచ్చు, మరి మైలవరం, నందిగామ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా నాయకులు దగ్గర దగ్గర నాతో పాటు వీళ్ళందరూ కూడా ఎనభై రెండు కేసులు బనాయించడం జరిగింది. ఆ ఎనభై రెండు కేసుల్లో కూడా మన గూడపాటి లక్ష్మీనారాయణ గారు అడ్వకేట్ గారు అన్ని కేసులకి వారెంట్లు కాకుండా ఎప్పటికప్పుడు సమాచారాన్ని మాకు తెలియజేస్తూ కోర్టులో కోర్టు దృష్టికి తీసుకొస్తూ చాలా కేసులు కొట్టివేయడం జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర ఇప్పటికీ యాభై కేసుల్లో మొన్నే పదిహేడు సంవత్సరాలుగా ఏదైతే ఓబులాపురం మైన్స్ సంబంధించిన కేసు పదిహేడు సంవత్సరాలు తిరిగాం ఈ కోర్టులకి. అదేవిధంగా బయట ప్రాంతాల్లో కూడా ఆ కేసు కూడా మొన్నే కొట్టివేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా ఇది ఫైనల్ తుది దశకు వచ్చింది. తప్పకుండా లక్ష్మణ్ గారిని, వాళ్ళ టీంని, వాళ్ళ జూనియర్స్ని, అలాగే వాళ్ళ సీనియర్స్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పచ్చని ఆశలు, తీయని విజయాలు కలిగిన సంవత్సరం కావాలని కోరుకుంటూ తెలుగు ప్రజలందరికీ పారమిత గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కరీంనగర్ వారి శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.